ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కెమికల్ వ్యర్థ జలాలను కాలువల ద్వారా బయటకు వెదజల్లి పంటలను నాశనం చేస్తూ ప్రజలకు ప్రాణహానికి గురి చేస్తున్న ఎవరెస్ట్ ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పీసీబీ సంగారెడ్డి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి పీసీబీ ఈఈ ఖాళీ కుర్చీకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం నరసింహులు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పి అశోక్, వృత్తి సంఘాల జిల్లా నాయకులు ఎస్ రమేష్ గౌడ్లు మాట్లాడుతూ సదాశివపేట మండలం ఆరూరు గ్రామ పరిధిలో గల ఎవరెస్ట్ ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వెదజల్లే కాలుష్య జలాల వల్ల పెద్ద గోపాలపురం, ఆరూర్, కోనాపూర్, నాగులపల్లి, ఆత్మకూరు కాలువలు గుండా మంచిర్యాలలో కాలుష్య జలాలు కలుస్తున్నాయని, వీటి వలన ప్రజలకు, జంతువులకు, నీటిలో ఉండే చేపలకు ప్రమాదకరంగా ఉందని తెలిపారు.
సదాశివపేట మండల పరిధిలో గల ఆరూరు గ్రామంలో ఎవరెస్ట్ ఆర్గానిక్స్ పరిశ్రమ వెదజల్లుతున్నటువంటి కాలుష్యాన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు పీసీబీ కార్యాలయం ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం అనేది జరిగింది. గత 2-3 సంవత్సరాలుగా పీసీబీ అధికారులకు అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వృత్తిదారులందరూ కూడా ఈ కాలుష్య జలాల వల్ల అనేక ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, పంటలు ఎండిపోతూ ఉన్నాయి, బోర్లల్లో నీళ్లు కూడా ఈరోజు తాగడానికి పనికి రావడం లేదు. మీరు ఆ పద్ధతిలో కాలుష్యాన్ని బయటికి పంపొద్దని చెప్పేసి కూడా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా సంబంధిత అధికారులకు వచ్చి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆమ్యామ్యాలకు ఆశపడి ఆ పద్ధతిలో ఏ చర్య తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ పెద్ద గోపులారం అనే గ్రామం సంబంధించి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేసిన దాంట్లో వాళ్ళ యొక్క పంటలు మొత్తం ఈరోజు నాశనం అవుతూ ఉంది. పరిశ్రమ వెనక భాగం నుండి కాలువలు తీసి ఆ నీటిని కాలువల ద్వారా కిందున్నటువంటి ఆరూరు, కోనాపూరు, నాగులపల్లి గ్రామాల గుండా ఆత్మకూరు కాలువ నుండి ఈరోజు మంజీరాలో కలుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సంబంధిత అధికారులు వెంటనే చొరవ చూపి ఎవరెస్ట్ పరిశ్రమ కాలుష్య జలాల్ని బయటికి వదలకుండా చర్యలు తీసుకోవాలి. ఆ యాజమాన్యంపై కఠినంగా చర్యలు తీసుకుంటే తప్ప ఈరోజు రైతాంగం కిందున్నటువంటి ప్రజలు బ్రతికేటువంటి పరిస్థితి లేదు. లేని ఎడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
సంగారెడ్డిలో పొల్యూషన్ నియంత్రణ మండలి కార్యాలయం ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సదాశివపేట పట్టణంలో అనేక పరిశ్రమలు ఈరోజు చుట్టుపక్కల కాలుష్యాన్ని వెదజల్లుతున్న ఈ సంబంధిత డిపార్ట్మెంట్ మాత్రం ఆఫీసులకు మాత్రమే పరిమితమవుతున్నారు తప్ప ఏ ఒక్కరూ ఏ పరిశ్రమ పైన కూడా ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలు లేదు. కనీసము ప్రజలకు తాగడానికి మంచినీరు, పీల్చుకోవడానికి స్వచ్ఛమైన గాలి అందించాలని చెప్పి ఈరోజు.